పురం గ్రామ నివాసిని. మన మిత్రులందరికీ పరిచయ కార్యక్రమంలో ఉన్నాము. సభను అలంకరించినటువంటి మన మిత్రులకు, ఆత్మీయులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, ఇక్కడ ఏర్పాటు చేయాలని తపనతో శ్రమించి పనిచేసినటువంటి మన మిత్రుడు తాడిశెట్టి గోపి గారికి, సభకు నలు నలు నలుమూలల నుంచి వచ్చేసినటువంటి గణనాయకులకు, వేదిక పైనటువంటి మహానాయకులకు, సగర సోదర బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక అభిమాన నమస్కారం. ఈనాడు ఏలూరు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేస్తారనే ఉద్దేశంతో దాదాపు రెండు వారాల నుంచి పలానా రోజు పోవాలో పలానా రోజు పోవాలనుకొని ఇటు రాయలసీమలోని కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా నుంచి కూడా పలానా రోజు పోవాలా మన గోపి గారు ఎంతో శ్రమించి మన కులానికి అభిప్రాయంతో ఆయన మనల్ని సేకరించి అందరికీ ఫోన్లతో శ్రమించి మనల్ని అందరినీ పిలిచినందుకు మన మిత్రులందరినీ కలుసుకొని మనం అక్కడ ఒకటిగా పరిచయ కార్యక్రమం, బంధుమిత్ర కార్యక్రమం, అభిమాన కార్యక్రమానికి హాజరయ్యేందుకు ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఏలూరు జిల్లాలో చేసినటువంటి ఈ గోపి గారికి ఎంతో రుణపడి ఉన్నామని కూడా మీ అందరికీ సభాముఖంగా నమస్కరిస్తున్నాను. ఉండడమే కాక చేసేటువంటి శ్రద్ధ ఉండాలి. చేసే శ్రద్ధ అనేది కాకుండా మళ్ళీ అతను కూడా పది మందికి గుర్తింపు అనేది ఉండాలా, పది మందిలో కలయిక ఉండాలా, పది మందిలో కలిసి మాట్లాడేటువంటి స్తోమత ఉండాలి. ఇదే కడప జిల్లా ఎత్తుకుంటే మాదాసు మురళి గారు యువకుడు, విద్యావంతుడు, పిల్లగా ఉన్నాడు. ఆ అబ్బాయి ఎక్కడ ఏమి జరిగినా కానీ ముందు తెలియక ముందే ఈడికి వచ్చింటున్నమాట స్పందన కాడి. అటువంటి యువకుడు ఉండాలి. ఇదో మార్కాపురం మా మాకు తెలిసిన ఏరియా చెప్తాను, దయచేసి మీరేం మళ్ళీ మా ఏరియా చెప్పలేదు అనుకోవద్దండి మీరు. ఇప్పుడు ఆయన నేను పది రోజులకు, ఇరవై రోజులకు, నెలకు కుల బంధువులకు, స్నేహితులకు, అభిమానులకు, మా మా తోబుట్టువు లాంటి మా అక్కయ్య గారికి అందరికి కూడా నేను ఏ పని లేకపోయినా కానీ ఏమ్మా బాగున్నారా అని పలకరించిన పద్ధతులు ఉన్నాయన్నమాట నా దగ్గర. ఏ పని లేకపోవచ్చు, ఏమ్మా ఏం చేస్తారు, ఎక్కడ ఏమి మన కుల ప్రభుత్వం ఎట్లుంది, మన కుల బంధువులు ఎట్లున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, అదేవిధంగా పలకరించుకుంటా పోవడంలో కూడా మన ఎంత గొప్పతనంగా ఉండేటువంటి మిత్రుడు ఎంత గుణం కూడా అంత గొప్పది. మన శ్రీనివాసులు గారు ఒంగోలు నుంచి చెప్పిన వెంటనే పోయేటువంటి నాయకుని ఎన్నుకొని మన యొక్క కులాన్ని మన యొక్క శ్రద్ధగా వహించి మన మిత్రుడు ఆ సతిగల రామచంద్ర గారు, మా మాదాసు రాజశేఖర్ గారు, మన మిత్రులు సోదరులు లాయర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇతరులు అందరూ కూడా మన కులాభివృద్ధికి తోడ్పడి మన కులాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేసి పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు, ప్రముఖులు, పుర ప్రముఖులు, న్యాయవాదులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారంతో ఈ కార్యక్రమాన్ని ఏలూరులో చేసినందుకు, ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలని కూడా సభాముఖంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులు, సోదరులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఏంటి రిజర్వేషన్ పోరాటానికి నేను ఉపాధ్యక్షునిగా సంతకం పెడుతున్నాను. అందుకు ఎక్కువ చెల్లుబాటు కాకపోవడం వల్ల ప్రతి సంఘాలు, ప్రతి కులాలు అధ్యక్ష పదవితో సంతకం పెడుతున్నాయి. కాబట్టి నేను అధ్యక్ష పదవితో సంతకం పెడితే నాకు మీ ఎవరికైనా వేరే వాళ్ళు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అపాయింట్మెంట్ ఎక్కువ ఇస్తారన్న ఆలోచనతోటినే అధ్యక్ష పదవిని ఎన్నుకుంటా అంటున్నాడు. ఆయన నేను అధ్యక్ష పదవిని ఎన్నుకొని నేను సంపాదిస్తా అంటున్నాడు. అధ్యక్ష పదవిని ఎందుకు నాకు అవసరం ఉందంటే నాయకులను కలసడానికి నాకు అధ్యక్ష పదవి అవసరము, అది ఆయన తాటి. అంతేకాని నేను అధ్యక్ష పదవిని ఉండి రాష్ట్రంలో అందరినీ నా తాటి మీద తీసుకొచ్చి నేను నాయకుని ఏలాలా అనే ఉద్దేశం కాదైనది. లేదు, ఎవరైనా సరే నీ ఎంట ఉండి నేను పోరాడుతాను, అధ్యక్షుడు నేను ఉంటాను అని ఎవరైనా లేయండి, ఆయన వెంట ఆయన నడుస్తారు. ఎందుకంటే ఈరోజు చెప్తాం, నేను చెప్తాను, మోరు చెప్తారు, మోరు చెప్తారు. మన మనకున్న ఇప్పుడు బిజీలో పిల్లలు నాయన అంటే కూడా పలకరించే స్థితిలో ఉన్నారు కొందరు. కాబట్టి ఎవరో ఒకరు, అది కూడా ఎవరు చేస్తారంటే ఏదో తపన ఉండి నేను ఏదో చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే సమాజానికి ఉపయోగపడతారు. సగరులందరూ ఉపయోగపడతారు సమాజానికి. ఎందుకు ఉపయోగపడతారు? సమాజంలో మిగతా వాళ్ళు కొందరు ఉంటారు, కానీ అందరూ కులానికే ఉపయోగపడరు. కొందరు మాత్రం ఏమంటే తీసుకు ఆయన తాటి తీసుకొస్తా అన్నాడు కాబట్టి అధ్యక్ష పదవి ఎన్నుకోవడము మంచిది అనే ఉద్దేశం. ఎందుకంటే కొందరు ఏమన్నారంటే జిల్లా లెవెల్లో మీటింగులు పెట్టండి, అధ్యక్షులను పదవి అధ్యక్షులను ఎన్ను వాళ్ళ సలహాలు తీసుకోండి, మళ్ళా తర్వాత అధ్యక్ష పదవి ఎన్నుకుందామని అన్నారు. ఆయన పోరా ఆయన ఆవేదన ఏంటంటే అధ్యక్షుల ప అందరినీ తీసుకొని చేసుకొని పెడదామంటే ఆరు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఎవరు పోరాటం చేయలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా విధం చేయలేకపోతే మళ్ళా ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు పడుతుంది, అంత లోపల ఈ రిజర్వేషన్ పోరాటం పోతుంది.
మనం అధ్యక్షుని ఎన్నుకునే లోపల ఈ రిజర్వేషన్ పోరాటం పోతుంది. కాబట్టి అందుకోసము త్వరలో ఇప్పుడు వరకు ఆయన ఏంది అధ్యక్షుడి పదవి, మీకు అందరికీ అధ్యక్షుడి పదవి నాకు నాకు చెప్పలేదా అని అన్నారు, కరెక్టే. అధ్యక్ష పదవి అంటే ఎవరు వీరికి పోరాట సమితి కోసం వచ్చినారు. ఇప్పుడు ఆయన కూడా పోరాట సమితి కోసమే పోరాడుతున్నాడు. కాబట్టి ఈ ఎన్నిక ఇప్పుడు కాదనుకున్నారనుకుంటే ఇంకొక నలుగురు పెద్దలు నిర్ణయించి అతి త్వరలో పదహైదు రోజుల లోపలనే ఎన్నుకుందామా లేదంటే ఇప్పుడే ఎన్నుకుందామా అని మీలోనే ఉన్న వాళ్ళందరూ చర్చించుకొని చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఎనిమిది జిల్లాల వరకు వచ్చారు, ఇంకా ఐదు జిల్లాలు రాలేదు. వాళ్ళు కూడా కలుపుకొని తర్వాత గోపి గారిని కలుపుకొని అందరిని ఆహ్వానించేసి చేయన్నాను. ఎందుకంటే ముఖ్యమైన సమావేశం దేనికంటే ఈ రిజర్వేషన్ కోసం మనము త్వరగా స్టేట్ ప్రెసిడెంట్ అని లేకపోతే ఆ రిజర్వేషన్ కొన్ని సమస్యలు జరుగుతాయి. కాబట్టి నేనేంటంటే ఈ రిజర్వేషన్ గురించి గోపీరావు గారికి అనుభవం ఉంది కాబట్టి చూస్తున్నాడు కాబట్టి అది కూడా పూర్తి చేస్తాడు. ఆయన కూడా వేరే ఫెడరేషన్ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్కి స్వార్థంగా ఆలోచించట్ల, కేవలం ఆ రిజర్వేషన్ వరకు మాత్రమే ఉంటా, ఎమ్మటే రిజైన్ చేసేస్తాను నేను అని పబ్లిక్గా చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా రేపు ఈ రిజర్వేషన్ పూర్తయినాక అప్పుడు మళ్ళీ అందరం కలిసి మళ్ళీ కొద్దిగా లేట్ ఉండింది కాబట్టి నిదానంగా అన్ని జిల్లాలు తిరిగే చేసుకుందాం. పోతే ఇంకో విషయం ఏంటంటే సార్, నేను దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కుల సంఘంలో తిరుగుతున్నాను, స్టేటు దాంట్లో చేశాను, ఇప్పుడు జిల్లా అధ్యక్షులు చేస్తున్నాను. ఎక్కడైనా స్టేట్ అధ్యక్షుడిని ఎన్నుకున్న తర్వాత, ప్రధాన కార్యదర్శిని ఎన్నుకున్న తర్వాత వాళ్ళు ప్రతి జిల్లా తిరిగి ఏ జిల్లాకు ఆ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల్ని ప్రకటిస్తారు. వాళ్ళు మిగతా బాడీని పూర్తి చేసుకుంటారు. అంటే ప్రాసెస్ జరుగుతుంది. నేను నాకంటే ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ ముందు గోపీరావు గారు ఉన్నారు. ఆ మూడేళ్ళకే నేను స్టార్ట్ అయ్యాను సంఘంలో. అప్పుడు నేను చూస్తూ ఉన్నాను. అంటే నా అభిప్రాయం చెప్పాను. ఇంకా మన కొప్పు వెంకటేశ్వర గారు మిగతా వారు వాళ్ళు కూడా ఉన్నారు, మా జిల్లా నుంచి వచ్చారు, మార్కాపురం నుంచి, వాళ్ళు కూడా అభిప్రాయం మాట్లాడారు.
హైదరాబాదు హైదరాబాదులోని ఇంకో ప్రాంతాలు చూసాం, శ్రీశైలం చూసాం, ఒంగోలు, ఇవన్నీ ఎక్కడా కూడా మీటింగ్ జరిగినప్పుడు ఫుల్ బోర్డు అనేది ఎక్కడా జరగలేదండి. వచ్చిన వాళ్ళతోనే. రెండోది ఏంటంటే ఫుల్ బోర్డు జరగాలి అంటే ముందు వాళ్ళకి కులంలో పనిచేయటానికి ఇంట్రెస్ట్ ఉండాలి, కుల సంఘాల్లో పనిచేయటానికి ఇంట్రెస్ట్ ఉండాలి. ఆయనకి ఎన్ని కోట్లు ఉందనేది మనకు అనవసరం. డబ్బున్నోడు సంఘాల్లోకి రాడు, చదువుకున్నోడు సంఘాల్లోకి రాడు, చదువు లేనోడు సంఘాల్లో పనిచేయలేదని కొంతమంది అంటారు. మరి ఇంకెవడైనా సంఘాల్లో పనిచేసేది? చదువు సంఘాల్లో చదువుకున్నోడు పనిచేయకూడదు.
డబ్బున్నోడికి అవసరం లేదు, చదువుకున్నోడికి అవసరం లేదు, అటు ఉద్యోగం చేసుకోవాలి. ఇక్కడికి మనందరం గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఎన్నుకొని ఒక లీడర్ లాగేగా వచ్చింది. వాళ్ళందరినీ అమలు పెట్టుకొని ఇక్కడికి రావాలా? ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం తీసుకెళ్ళాలి జనాభా మొత్తాన్ని మనం వాళ్ళందరూ కలిపి మనం లీడర్లుగా చెప్పుకోవాలంటే అందరికంటే ఇప్పుడు ఎవరో ఒకరు మనం గుర్తింపు కలిగిన వ్యక్తులమే కదా ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు త్రిమూర్తులు గారు ఉన్నారు, యాభై మూడు గ్రామాలకి నలభై మూడు మందితో ఎన్నుకోబడ్డారు. మురళీ గారు మాతో పాటు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. సురేష్ గారు మాతో పాటు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు వైజాగ్ నుంచి. ఆరు మేమందరం కూడా మా జీవితం సగ భాగం అరవై అరవై సంవత్సరాలు దాటి ముప్పై సంవత్సరాలు ఈ కుల సంఘాలకే నాకిపోయింది మొత్తం సంపాదన లేకుండా. ఇప్పుడు కొంతమందికి అవగాహన లేని వాళ్ళు మీరు అదేం చేశారు, ఇదేం చేశారు, ఇదేం చేశారని ఆయన కొత్తకొచ్చాడు కొత్తకొచ్చాడు కాబట్టి ఏంటనేది తెలియట్లా, ఏ దిక్కున ఎవరున్నారు ఏంటని. రాష్ట్రం మొత్తం మీద మేమందరం తిరిగిన వాళ్ళమే. ఏ జిల్లాలో ఎవరు ప్రెసిడెంట్, సెక్రటరీ, ఎన్ని గ్రామాలు ఉన్నాయని నోటితోనే చెప్పగల అవగాహన ఉందండి మాకు. ఎందు ఎందుకంటే నేను కొంచెం మాట కొంచెం తరుకుగా ఉంటుంది అది చేసేది. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ పోతే ఇటేనండి రాంబాబు, ఎక్కడ పోతే మళ్ళీ పెట్టోడు. ఒకసారి ఒంగోలులో పెట్టాం, కొంత కొంతమందితో ఏడు జిల్లాలలో వచ్చారు. తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు సైలెంట్ ఉంది, ఏం జరగల. ఎక్కడ పోతే మళ్ళీ ఇంకో చోట నడిపోడు లేడు అనుకుంటాం ఇక్కడికి ఇంకో చోట. అసలు ఈ రాష్ట్రాన్ని నడిపేది ఎవరు చెప్పండి? కమిటీలు అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పండి. నేను ఈ రాష్ట్రాన్ని కమిటీలన్నీ వేసాక తర్వాత మన రాష్ట్ర ప్రెసిడెంట్ ఎన్నుకుంటాం, నాది బాధ్యత అని చెప్పండి ఎవరన్నా. లేదు, మా జిల్లా మొత్తం నా జిల్లా తిరగటాకే సంవత్సరం పడుతుంది ప్రతి గ్రామం టచ్ చేయటానికి. ఆ జిల్లాలోనే మనం పూర్తి చేసి కొంతమంది పెద్దలను పిలిచి మండల కమిటీ అని వేస్తాం, కొంతమంది ఒక ఇరవై యాభై మందిని పిలిచి జిల్లా కమిటీ అని వేస్తాం, కొంతమందిని పిలిచి రాష్ట్ర కమిటీ అని వేస్తాం. ముందు అసలు పనిచేసేవాడు కావాలిగా, బాధ్యత తీసుకుంటే నేను నాకు పదవి ఇస్తే మీ ఊరు వస్తా, మీ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్తారు. అది ఏంటంటే అది కనెక్షన్ కలుపుటాకు పదవులు అంటూ కావాలి. అవి ఏం లేకుండా ఎవరికేం పని, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాక తిరగాలి, ఎందుకు చేయాలంటే ఎవరికేం పని ఉంటుందండి అది? సోదరులారా వినండి, ఈ పదవి అంటే ఒక గోపి గారికే కాదు, అన్ని బాధ్యత కల పదవులన్నీ అన్ని జిల్లాలకు వస్తాయి, అన్ని బాధ్యత కల అందరూ కలిపి తిరుగుతారు, అందరూ కలిపి రాష్ట్రం మొత్తం తిరుగుతారు, అందరూ కలిపి ఢిల్లీ వెళ్ళి కాగితాలు ఇస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని చెడగొట్టని చెప్పి మాకు ముప్పై సంవత్సరాలు అనుభవం ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఎన్నో ఆటుపోట్లు చూసాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చెడగొట్టు గోపి గారు ముందు పంపిద్దాం, ఆయన ఏం చేయలేదనుకో మళ్ళీ సంవత్సరం ఆయన పక్కకు పోతాడు, సైలెంట్ అవుతాడు.
ఎన్నో పనులు మానుకొని ఎంతో ఖర్చు పెట్టి ఇక్కడ దాకా వచ్చి కనీసం ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు మాట్లాడే మాటలు కూడా మనకు వినలేకపోతే మనం ఈ సమావేశం ఏర్పాటు చేయించుకోవడం కూడా వేస్ట్ అనమాట. ఒక పక్కన ఆయన మాట్లాడుతున్నారు, మీరు అందరూ మాట్లాడుకుంటున్నారు. లేదు మీరందరూ మాట్లాడుకున్న తర్వాత సమావేశం మాట్లాడ మనం ప్రారంభించుకుందాం. దయచేసి మనం ఇంత మన ఫ్యామిలీని, మన కుటుంబాన్ని, మన ఊరిని అన్ని వదులుకొని ఇక్కడ దాకా వచ్చామంటే కనీసం మనం చెప్పేది ఏం చెప్తున్నారో మనకు ఉపయోగపడేదో, సంఘానికి ఉపయోగపడేదో ఏదో ఒకటి ఉంటుంది కదా అని వాళ్ళ అనుభవాలు తీసుకోవాలే కానీ ఆయన పని ఆయన మాట్లాడుకుంటాలే మనం మనం మాట్లాడేసుకుందాం అంటే అది సభ మర్యాద కాదు. దయచేసి మీ అందరికంటే చిన్నోని కాబట్టి మేము వెనకాల కూర్చొని వింటున్నాం, కానీ ఎదరు మాట్లాడే వాళ్ళందరూ వాళ్ళ చుట్టూ కూర్చొని రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుకుంటున్నారు. దయచేసి ఇది విమర్శ కాదు, ఎవరి మనసు నొప్పిస్తుంది నొప్పించుంటే క్షమించండి నేను ఇలా మాట్లాడినందుకు. దయచేసి సమావేశాన్ని మంచిగా ఒక క్రమబద్ధీకరణలో జరుపుకుంటే రేపు చూసే తరాలకు కూడా, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా బాగుంటుంది. అది మనం వాళ్ళకి మార్గదర్శకులుగా ఒక క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది మనం నేర్పాలే తప్ప మనం చూసి వాళ్ళు వేరేలా అనుకునే పరిస్థితి రాకూడదు. దయచేసి ఎవరైనా మాట్లాడేటప్పుడు అందరూ వింటే వినండి, ఒకవేళ మాట్లాడుకుందాం అనుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, పక్కన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసిన నా సగర సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా పేరు కలవకొల్లు సాంబశివరావు, సాంబా అంటారు. నేను ఏలూరు కార్పొరేషన్లోనే కార్పొరేటర్గా పనిచేస్తున్నాను. నేను ఏలూరు నగరంలోనే యాభై డివిజన్లు ఉంటే యాభై డివిజన్లోనే హైయెస్ట్ మెజారిటీతో గెలిచిన కార్పొరేటర్ నేను. ఏలూరులోనే హైయెస్ట్ మెజారిటీతో ఒక రికార్డు ఉందంటే అది ఒక సగర పేరునే ఉంది. దానికి కారణం నా సగర కులం అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఆ కులానికి ఏ అవసరమైనా ఏ టైం అయినా కానీ ఫస్ట్ ప్రయారిటీగా కులానికి నా ప్రయారిటీ అని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
దీంతో పాటు గోపి గారికి నెల్లూరు నక్కసేని గారు ఆయన ఏదో వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఉందని చెప్పి గోపి గారికి ప్రతిపాదన పంపించాడంట. అలాగే చిత్తూరు కట్లప్ప గారు ఆరోగ్యం బాగోట్లేదు అని చెప్పి ఆయనకి ప్రతిపాదన పంపించారంటండి. ఆయన.
జిల్లా అధ్యక్షులు వారి యొక్క ఈ ఎన్నిక విషయంలో వారి యొక్క ఉద్దేశాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. అనే వాళ్ళందరూ చేతులెత్తవలసిందిగా కోరుకుంటాం. చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క రాష్ట్ర కమిటీని, రాష్ట్ర బాడీని ఎన్నుకోవడానికి ప్రతి ఒక్కరూ సమ్మతించ సమ్మతించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఎన్నికను నిర్వహించే బాధ్యత ఎలక్షన్ కమిటీని ఏర్పాటు చేయవలసినదిగా పెద్దలందరూ ఒక నిర్ణయం తీసుకుని ఒక ఐదుగురిని ఎలక్షన్ కమిటీకి సిఫారసు చేయవలసిందిగా తెలియజేసుకుంటాం.
అభిప్రాయంతో గోపి గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవటానికి సదాభిప్రాయం తెలిపారు కాబట్టి గోపి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత గోపి గారు ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో భోజనం చేశాక ఆయన రాసి జిల్లా నిర్ణయాలు తీసుకొని ఎవరు పెట్టాలి ఏంటనేది ఆయన తీసుకొని మళ్ళీ ప్రకటిస్తాడండి. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి అయిపోయాక భోజనం చేసి ఒక గంట లోపల వదిలించేద్దాం. భోజనం.
ప్రెసిడెంట్ అందరండి, ప్రెసిడెంట్. Okay okay sir, అందరూ చూడండి ఒకసారి. Okay okay.